నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి రెండు వేల ఇరవై ఐదును ఒక రెండు నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి within fourteen days eleven days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును, జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు మకర రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో చెప్పండి.
తప్పకుండా అమ్మా. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కొంత పర్వాలేదు. ఈ టైంలో ఒక నెల అటు ఇటుగా ఏదైనా అడ్వాన్స్ ఇవ్వడం కానీ ఇంటికి, లేదా ముగ్గు ముగ్గు పోయడం కానీ గృహానికి సంబంధించింది ఏదైనా ఒక శుభము కలిగించే అటువంటి విషయాలు వీరికి ఉంటవి. ఏదైనా ఒక అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నవి ఆ లోపు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఈ జనవరి ఫిబ్రవరి నుండి అయితే ఇంకొక నెల అటు ఇటుగా మార్చి ఏప్రిల్ నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, నరఘోష, నరదృష్టి, శత్రుబాధలు, అదేవిధంగా ఏదో ఒక ఫంక్షన్ చేద్దాం అనుకుని చేసినా కూడా నలుగురు ఏడుపు మనపైనే అన్నట్టుగా, అదేవిధంగా మకర రాశికి సంబంధించినటువంటి వారు కొంత ఆ మొండితనాన్ని తక్కువ చేసుకోవాలి. ఖచ్చితంగా కూడా మొండి వైఖరిని తక్కువ చేసుకోవాలి.
సో మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీరు రేపటి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఆగస్టు వరకు తప్పకుండా మీదే అద్భుతమైనటువంటి సమయం ఇది. మరి ఆగస్టు సెప్టెంబర్ తర్వాత ఆరోగ్య సమస్యలు మాత్రం అధికంగా ఉంటాయి, ఇది గమనించుకోండి.
ఉమ్.
ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August అద్భుతంగా ఉంది అనుకొని నా జీవితం ఇంతే ఇట్లనే ఉంటుంది అనుకోవడం మూర్ఖత్వం.
ఓకే. ఉమ్.
సో మనిషికి downfall and up and downs ఉంటాయి. ఇప్పుడు మీరు అప్లో ఉన్నారు, మళ్ళీ డౌన్ అవుతారు, మళ్ళీ అప్లోకి వెళ్తారు, మళ్ళీ డౌన్ అవుతారు.
ఉమ్.
అదేమిటి అనేటువంటిది అది మీరు అర్థం చేసుకోవాలి. మరి మకర రాశి వారు, మరి మా మాది గురువుగారు బాగానే ఉంది, మీరు అట్లా ఎందుకు చెప్తున్నారు అంటే, మరి మీ వ్యక్తిగత జాతకరీత్యా మన మకర రాశ లేదా మరొక రాశ, మీ వ్యవహారిక నామము ఏమైనా చేంజ్గా ఉందా అనేది చూసుకోవాలి.
ఉమ్.
అప్పుడు పప్పులో కాలు వేసినట్టే మీరు.
ఉమ్.
కనుక బాగా లేని రాశిని బాగున్నది అని మీరు పట్టుకున్న ఇన్వెస్ట్మెంట్స్ చేసినా ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. మరి ఒకవేళ బాగుంది బాగా లేదనుకొని మీరు వదిలేసినా ఇబ్బంది.
ఉమ్.
సో కనుక ఎప్పటికప్పుడు మన జన్మజాతకాన్ని, మనం జన్మించినటువంటి సమయము, ఆ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బేస్ చేసుకొని ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. దాన్ని ఆధారంగా చేసుకొని మనకు యోగకారకుడు ఎవరు, బాధకారకుడు ఎవరు. మన మనకు బాధకారకుడు చంద్రుడు అయ్యాడు అనుకుందాం. చంద్రుడు అంటే ఒక సెలబ్రిటీ రేంజ్లో ఉండేటువంటి వారి వల్ల మనకి ఇబ్బందులు, పాల వల్ల ఇబ్బంది, వాటర్ వల్ల ఇబ్బంది ఉంటుంది.
పాలు.
అదేవిధంగా కొంత ప్రేమ, అధికంగా ప్రేమ చూపించడం కానీ చూపించకపోవడం కానీ, పౌరుషం వల్ల కూడా ఇలాంటివి కొన్ని కొన్నిటి వల్ల మనకు బాధ కలుగుతుంది. ఆ బాధకుని యొక్క దశ వచ్చిన యోగకారకుడు ఒకవేళ కుజుడయ్యాడు అనుకుందాం. ఆ యోగకారకుని యొక్క దశ వచ్చినప్పుడు ఎక్కడైనా ల్యాండ్ కొనిపిస్తాడు మనతోటి ఖచ్చితంగా.
ఉమ్. ఉహు. ఉమ్.
సో ల్యాండ్ కొనిపించేటువంటి క్రమంలో ఏకదం మనకు ఆ ల్యాండ్ వల్ల మనం పెట్టిన ముప్పై నలభై లక్షలకు కోటి రెండు కోట్ల లాభం వచ్చేస్తుంది. మనది యోగకారకుడు. మరి అది మన జాతకంలో ఎట్లా తెలవాలి?
ఉమ్.
మనము మనం జన్మించినటువంటి సమయాన్ని బేస్ చేసుకొని ఆ లగ్నము ఎన్ని డిగ్రీస్లో పడింది అట్లా అదొక క్యాల్కులేట్ ఉంటుంది. దాన్ని దాన్ని చక్కగా కూడా గణించి చూడడం ద్వారా మంచి పర్ఫెక్ట్ సబ్జెక్ట్ ఉండేటువంటి వారి వద్ద మాత్రమే తెలుసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పటికీ మనం చాలా మందికి యోగకారకుడు ఇది అని చెప్పి వారికి ఒక బుక్లెట్ ఇచ్చాం. బా ఆ వారు ఆ బుక్లెట్ ఆధారంగా ఒక టైం ఇచ్చినాం. ఆ టైం ప్రకారంగా వారు ఆ యోగకారకునికి జపించడం ద్వారా ఎప్పుడు యోగకారకుని దశ నడుస్తూ ఉంటుంది, వారు యోగంలోనే ఉంటుంది ఇక అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
కనుక అట్లాంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మొదటి అధ్యాయం నుండి జనవరి నుండి జూన్ జూలై వరకు ఓకే.
హ్మ్.
ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి గర్భసంచికి సంబ లేడీస్కి అయితే యూట్రస్ ప్రాబ్లమ్స్, పురుషులకైతే కొంత వీరికి కూడా లివర్ రిలేటెడ్ కానీ కిడ్నీ రిలేటెడ్ కానీ కాళ్ళకు సంబంధించినటువంటి ఇష్యూస్ రావడము, అదేవిధంగా కొంత కోర్టు రిలేటెడ్ సమస్యలు అధికం అవ్వడము, పోలీసు శాఖకు సంబంధించినటువంటి కేసులలో పోవడం కానీ
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నవి. ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టుగా ఉంది. రెండు వేల ఇరవై ఏడు బాగుంటుంది.
హ్మ్.
బాగుంటుంది అంటే ఇక ఇట్లాంటి విషయాలు మనం బాగా చూస్తాం.
ఓకే.
ఆంధ్రాలో ఒక గొప్ప నాయకుడు చూస్తాం మనం.
హ్మ్.
ఆంధ్రాలో చాలా ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు మనము చూడబోతున్నాం.
ఈ రాశిలో ఇప్పుడు
మకర రాశికి సంబంధించినటువంటి వారు రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ నుండి ఉచ్చు బిగు బిగిచే పరిస్థితి ఉన్నది.
హ్మ్. ఆరు. ఓకే. ముందే హెచ్చరికగా కనిపిస్తుంది.
సో చాలా జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది అయితే ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్గా మాత్రం బాగుంది.
హ్మ్.
బాగున్న దాన్నే మనము చెప్పుకుందాం.
అవును.
గృహ యోగము ఉన్నది, విదేశీ యోగము ఉన్నది, వివాహ ప్రయత్నాలు ఉన్నవి, సంతాన ప్రయత్నాలు ఉన్నవి, అన్ని అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా రెండు వేల ఇరవై ఆరులో జరగబోతూ ఉన్నవి.
హ్మ్.
ఇది సత్యము, మీరు నమ్మండి.
హ్మ్. ఏదైనా
అది రెండో అధ్యాయం. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఈ ఆగస్టు సెప్టెంబర్ నుండి అయితే చాలా డేంజర్ జోన్, అది కూడా చూసుకోండి.
హ్మ్. హ్మ్. మరి అది పరిహారం ఏమైనా కావాలంటే మిమ్మల్ని
పరిహారము వీరు అనుభవించాల్సిందే కొందరు, కొన్ని కొన్ని.
హ్మ్. హ్మ్.
సో కర్మ అనేది ఎవరైనా అనుభవి, నేనైనా మీరైనా ఎవరైనా అనుభవించాల్సిందే, అందులో నో డౌట్.
హ్మ్.
కానీ శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనము, తిరుపతికి కాలినడకన వెళ్ళడము, కింది నుండి పై వరకు మెట్ల మార్గం ద్వారా వీరికి వెంకటేశ్వర స్వామి తప్పకుండా మంచి అనుగ్రహాన్ని ఇస్తాడని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. మరి చూశారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా